వివాహం ఆలస్యమా? సంతాన భాగ్యం కలగడం లేదా? ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? మన వంశమునందు సర్పాలను చంపిన పాపాల వలన నాగదోషం, సర్పదోషం, సర్పశాపం లాంటి దోషాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? మరియు జన్మజాతకరీత్యా కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా? జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, మనశ్శాంతిని కోరుకుంటున్నారా? సమస్త దోష నివారణ కొరకు పంచమహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం Nagapratishta మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాలు. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం విజయవాడకు అతి సమీపంలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం సజీవ సర్పసంచార అద్భుత దేవాలయం సమస్త శివ పరివార శివ మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనాచార్య నాగ ఉపాసకులు మైలవరపు నాగసత్యానంద శర్మగారి యొక్క పర్యవేక్షణలో శాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపన కార్యక్రమం, ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును. మేము నిర్వహించే ఎన్నో సేవల ద్వారా భక్తులకు మంచి జరగడం వలన మా యొక్క సేవలను విశ్వసిస్తున్నారు. రండి, కదలి రండి. ఇటువంటి అద్భుత కార్యక్రమం అతి శక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి. జన్మజాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి. ప్రతిష్టాపన కార్యక్రమం జరుగు తేదీలు కింది టైటిల్ నందు ఉంటాయి. పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ 9030218811, 9030218822 మరియు మా వెబ్సైట్ www.nagapratishtha.comకు లాగిన్ అవ్వగలరు.